పిఠాపురంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆవిర్భావ సభలో మాట్లాడిన మాటలు విన్నాక వాస్తవానికి రెండు విషయాల్లో మళ్ళీ జనాలకి, జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి క్లారిటీ అనేది ఖచ్చితంగా రావాల్సి ఉందనిపించింది. ఒకటి, పవన్ కళ్యాణ్ గారు కష్టంతో గెలిచారా? రెండోది, అదృష్టంతో గెలిచారా? అంటే ఆయన 21కి 21, 2 ఎంపీ స్థానాలు, 100కు 100% స్ట్రైక్ రేట్ 5 అని చెప్తున్నారు కదా, కష్టంతో గెలిచారా అదృష్టంతో గెలిచారా? ఈ విషయాల్లో క్లారిటీ కావాలి. కష్టంతో గెలిస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి ఈ 9 నెలల 10 నెలల కాలంలో తన ప్రభుత్వంలో ఎంతవరకు మార్పు తీసుకొచ్చాడని ప్రజలకి స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆ విషయం ఏమీ ప్రస్తావించలేదు. మధ్యలో ఒక చాట అన్నారు, నేను ఇప్పుడు డేటా పెట్టి చెప్పేంత కాదు కానీ కష్టంతో మనం ఏ పార్టీ ఇలా ఎలా ముందుకు వచ్చామో ఐదు అని చెప్పుకుంటూ తను తను కీర్తించుకునే పనులు చేసుకున్నారు. అంటే ఎన్డీఏ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం చేసినటువంటి మంచి విషయాలు ఏమీ లేవని ఇక్కడ మనకు క్లారిటీ అయితే వచ్చేసింది. అదృష్టంతో వచ్చింది అని అయితే నాకైతే అనిపిస్తుంది. దానికి కూడా నేను సమాధానం ఒక విషయంగా చెప్తా. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో గెలిచిందే మొట్టమొదటిసారి. ఆయన పూర్తిగా రాష్ట్ర ప్రజల సమస్యలు ఏంటి ఐదు అని చెప్పి అధికారంలోకి వచ్చి 9 నెలలు అవి ఏమీ తీర్చకుండా పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు జాతీయవాదం, సనాతన ధర్మం, పూర్తిగా ఎక్కడలేని కొత్త విధానాలు తీసుకొచ్చి దేశాన్ని చెలగొడతారా, ఇటువంటి ఏదో అర్థం కాని ఒకటి చెప్తూ పూర్తి స్థాయిలో ఆయన కూడా పూర్తి స్థాయిలో దాన్ని స్టడీ చేసినట్టు లేడు. ఆయన కూడా పూర్తి స్థాయిలో దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మనం ఇచ్చే స్పీచ్ డెలివరీ ఎలా ఉండాలి అనేది ఆయన కూడా ఏదో చెప్పేయాలన్నా చెప్పేసినట్టుగా అయితే నాకైతే అర్థమైంది. ఆయన గొప్పతనాలు చెప్పుకుంటూ అదేంటో కానీ చూసేవాళ్ళు ఎవరికైనా కానీ అదృష్టంతో గెలిచాడు కాబట్టే ఆయన జాతీయవాదాలు, దేశవాదాలు ఆయన ఎక్కువ ఆయన్ని ఊహించుకుంటా ఉన్నాడు అనిపించింది నాకైతే. అదే అనిపించింది, జనాలకు కూడా అదృష్టంతో గెలిచాడు అదే అనిపిస్తుంది. ఇంకోటి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకైతే మాత్రం నిద్ర లేకుండా అయితే ఒక డైలాగ్ అన్నాడు, మనం నిలబడ్డాం చచ్చిపోయినటువంటి 4 అంటే ఆయన మీనింగ్ 4 దశాబ్దాలు గెలవలేని పార్టీని, 4 దశాబ్దాలు చరిత్ర ఉన్న ఒక పార్టీని మనం నిలబెట్టామన్నాడు. ఇంకా వాళ్ళ తమ్ముడు సారీ వాళ్ళ అన్న నాగబాబు గారు అయితే ఇంకో డైలాగ్ అన్నారు, వర్మ గారిని ఇండైరెక్ట్గా ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు 5 అని అనుకుంటే మాత్రం అది వాళ్ళ భ్రమ, దాన్ని పెద్దగా మనం సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు 5 అని చెప్పి నాగబాబు గారు ఇంకో మాట అన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కీర్తిస్తూ మళ్ళీ ఇంకో డైలాగ్ అన్నారు, ఆయన విజన్ పనికొచ్చింది, ఆయన అది ఇది అని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏం చేశారు ఏమీ చెప్పలేదు. 9 నెలలు 10 నెలలు అయింది, ఇంతవరకు ఏం చేశారు సార్ 5 అంటే దాని మీద క్లారిటీ లేదు కదా. మీరు అంత పెద్ద బహిరంగ సభ పెట్టి తమిళనాడు పాలిటిక్స్, మహారాష్ట్ర పాలిటిక్స్, ఆ పాలిటిక్స్ ఈ పాలిటిక్స్ మాట్లాడుతున్నారు. ముందు మీరు ఇక్కడ గెలిచి పూర్తి స్థాయి ఇక్కడ ప్రజలకు ఏం చేయాలనే ఆలోచన మీ దగ్గర ఇంకా క్లారిటీ రాలా, ఇది చేసామని చెప్పడానికి రాలా. తెలంగాణలో మీరు పోటీ చేసిన 8 స్థానాల్లో డిపాజిట్లు పోయినాయి, అది మర్చిపోయారు. అదే ఇక్కడ వచ్చిన సమస్య.
ఆంధ్రాలో గెలిచిన 100% స్ట్రైక్ రేట్ అనేది మీకు గుర్తుంది. తెలంగాణలో ఓడిపోయిన డిపాజిట్లు కూడా రానటువంటి 8 సీట్లు అది మర్చిపోయారు మీరు. అది మర్చిపోయారు. ఈరోజు అక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అది అసలు మర్చిపోయారు. ఈవెన్ దో తెలంగాణ అధ్యక్షుడు గారు మాట్లాడినా కూడా, తెలంగాణ అధ్యక్షుల వారు మాట్లాడినా కూడా, ఇంకా పవన్ కళ్యాణ్ గారు మన వైసీపీని అంటూ పూర్తి స్థాయిలో 11 సీట్లకు మేము కొట్టేసాము, అయిపోయింది, మేము రాకుండా అడ్డుకున్నాము ఐదని మాట్లాడుతున్నారు. కానీ ఏమీ లే. <laughs> Because ఎందుకంటే మీరు పూర్తి స్థాయిలో మిమ్మల్ని మీరు ఎలివేషన్ చేసుకోవడానికి ఈరోజు సబ్ పెట్టినట్టున్నారు. కానీ పసలేని ఒక స్పీచ్, ఏం చెప్పాలనుకున్నారో ఎటు నుంచి ఎటుపోయిందో ముందు జనాలకే క్లారిటీ లేదు, మీకే క్లారిటీ లేదు. తర్వాత ఇప్పుడు జనాలకి ఏముందిలే కానీ అంటే మీ గురించి భజన చేసేవాళ్ళు ఇవన్నీ మాట్లాడతారు. ఇంకొకటి నాకేదో మధ్యలో ఒక డైలాగ్ అన్నాడయ్యా, అదేదో కానీ తమిళనాడు వాళ్ళు హిందీ అనేది మీ దగ్గర ఇంపోజ్ కాకూడదు అనుకున్నప్పుడు మరి మీరు జాతీయ స్థాయిలో మీ సినిమాలు రిలీజ్ చేసుకోవద్దు ఐదని ఒక మాట అన్నాడు. అంటే హిందీని ఖచ్చితంగా ఇంపోజ్ చేయాలి బలవంతంగానే కదా. ఇక్కడ ఇంగ్లీష్ అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతుంది కదా, ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో ఉపాధి అవకాశాలు కల్పించేదాన్ని హిందీ ఇంగ్లీష్ చేస్తుంటే తెలుగు మర్చిపోకుండా మీరు తెలుగుని మర్చిపోతే మట్టి కొట్టుకొని పోతారు అన్నారు. అంటే వాళ్ళ భాష మీద వాళ్ళకి అంత ప్రేమ ఉండకూడదా తమిళ మీద? మీరు దానికి ఎగ్జాంపుల్ చెప్పండి సార్ పవన్ కళ్యాణ్ గారు. మీ దాకా వస్తే ఒక రాజకీయం, పక్కన వాళ్ళకి వస్తే ఇంకో రాజకీయం. ఇంకోటి మనం మొన్న వీడియో చేసాం, టైమ్స్ ఆఫ్ ఇండియా ఇట్లా ఆర్టికల్ రాసిందని. ఆ టైమ్స్ ఆఫ్ ఇండియా ఆర్టికల్ మీద పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. ఏదైతే చెగువేరా నుంచి సనాతనం వరకు మూవ్ అవుతున్నాడు ఐదని. మీ రాజకీయాలు చూసే వాళ్ళు ఎవరైనా అట్లాగే అనుకుంటారు. మీ రాజకీయాలు పూర్తి స్థాయిలో ఆ ఆర్టికల్ కరెక్ట్గా రాశారు. కాంగ్రెస్ నుంచి ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ తరఫున ఎంపీ అయ్యాడు అంటే నేను కాకూడదంటే మరి మీరు చెప్పిన రాజకీయాలు మాటలు అతను చెప్పలేదు కదా, మీరు చెప్పిన డైలాగులు అతను చెప్పలేదు కదా. మరి మీకు ఆయనకు చాలా తేడా ఉంది కదా, నక్కకి నాగలోకానికి. మీరు లేస్తే సముద్రం వంచదు, సముద్రం తల వంచదు అని ఎటువంటి డైలాగులు చెప్పి మీకు ఆయనతో పోల్చుకున్నారంటే మీరు కూడా అటువంటి పాలిటిక్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనే కదా. ఎందుకో నిజంగా 2 గంటల సేపు స్పీచ్ ఎప్పుడైపోద్దురా బాబు అనిపించింది నాకు కూడా. ఏం చెప్తాడు ఆయన, ప్రభుత్వం ఏమైనా చేసిందని చెప్తాడో చూద్దాం ఐదు అనిపించింది నాకు. వేస్ట్. రేపు ఇంకా పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఆ పేపర్లో ఆర్టికల్స్ ఏమేమి నేను కొంచెం కొంచెం స్కిప్ చేశాను, నా వల్ల కాదు, తలనొప్పి పుట్టింది అది చూడాలంటే.